పాఠశాలలో చదివే పిల్లల్ని తెలుగుదేశం ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, గౌరవ మంత్రి నారా లోకేష్ గారు ఈరోజు అత్యంత ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళని తమ సొంత పిల్లల్లాగా, మా సొంత పిల్లల్లాగా చూసుకుంటమే కాకుండా వాళ్ళకి కావలసినటువంటి సదుపాయాలన్నింటిని కూడా ఏర్పాటు చేస్తూ కార్పొరేట్ స్కూల్స్కి ధీటుగా గవర్నమెంట్ స్కూల్స్లో పిల్లల్ని ధీటుగా చదివించే విధంగా ప్రయత్నాలు మొదలుపెట్టాం. ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ప్రభుత్వ చదువు పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకి అండగా ఉండేదానికి ముందుకు వస్తూ ఉంది. ఈరోజు వాళ్ళకి అన్ని రకాలుగా uniforms, school bags, text books, note books, అలాగే షూసు, ఇదే కాకుండా డిక్షనరీసు, అలాగే మధ్యాహ్న భోజనం, అన్ని రకాలుగా వాళ్ళకి సదుపాయాలు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. స్కూళ్ళల్లో చదువు చెప్పే టీచర్స్ కూడా అంకిత భావంతో పనిచేస్తూ ఉన్నారు. దానికి నిదర్శనమే గత సంవత్సరం 92% టీవీఆర్ స్కూల్లో ఉత్తీర్ణత శాతం. ఈ సంవత్సరం 105 మంది 10th class పిల్లలు ఉన్నారు. వాళ్ళందరూ 100% పాస్ అవుట్ అయ్యే విధంగా చర్యలు తీసుకునే విధంగా టీచర్స్ టార్గెట్ పెట్టుకొని పనిచేస్తూ ఉన్నారు. ఒక గంట అదనంగా అయినా 10th క్లాస్కి స్పెషల్ క్లాసులు కండక్ట్ చేసి వాళ్ళకి ఏదైతే టీచర్స్ సొంత పిల్లలు ఉన్నారో ఆ పిల్లలకితో పాటు సమానంగా ఈ పిల్లల్ని కూడా చదువుల్లో ముందుగా అన్ని రకాలుగా ముందుకెళ్ళేటట్టుగా చర్యలు తీసుకుంటూ ఉన్నారు. కార్పొరేట్ స్కూల్స్కి ధీటుగా పనిచేస్తున్న గవర్నమెంట్ స్కూల్స్లో పెద్ద ఎత్తున సదుపాయాలు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అడిషనల్ స్కూల్స్ రూమ్స్ కూడా కట్టిస్తూ ఉన్నాం. క్లాస్ రూమ్స్ కూడా కట్టిస్తూ ఉన్న సందర్భంలో పెద్ద ఎత్తున గవర్నమెంట్ స్కూల్స్ని పిల్లల్ని అందరినీ కూడా దీంట్లోకి వచ్చేటట్టుగా రాబోయే రోజుల్లో చర్యలు తీసుకుంటాం. వీళ్ళందరికీ భవిష్యత్తు తెలుగుదేశం ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుందని తెలియజేస్తాం.